వైఎస్ఆర్ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కర్నూలు అంబేద్కర్ విగ్రహం వద్ద ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్, పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మతో పాటు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ మాట్లాడుతూ పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో వైఎస్ఆర్ సిపికి చెందిన దళిత కార్యకర్త మంద సల్మాన్ పచ్చముక్కలు విచక్షణ రహితంగా ఇనుప రాడ్లతో దాడికి పాల్పడ్డారని తీవ్రంగా ఖండించారు. ఆ దాడిలో తీవ్రంగా గాయపడిన సల్మాన్ 6 రోజుల పాటు మృత్యువుతో పోరాడి గురువారం ఉదయం మృతి చెందడం అత్యంత హృదయకరణీయమని పేర్కొన్నారు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఎస్ఆర్ పార్టీకి సానుభూతి పరులైన దళితులపై దాడులు, వేధింపులు పెరిగిపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫలితంగా అనేక మంది దళిత కుటుంబాలు గ్రామాల్లోనే విడిచిపెట్టి ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి ఏర్పడిందన్నారు.
ఎక్కడ వచ్చినా జనాలు ఉంటారు. ఏమని ఒక ఫ్రస్ట్రేషన్తో ఈ రోజు మీరంతా కూడా ఒక్కొక్క కులానికి ఒక్కొక్క అతి దారుణంగా మరి ఒక దళితుడైన సల్మాన్ గారిని మరి హత్య చేయడం ఎంతవరకు సహజం? వాళ్ళు ఊర్లో విడిచి ఎంతమంది 200 300 కుటుంబాలు ఈ రోజు బయట బతుకుతున్నాయి. మీ ఏటుకు భయపడి, టీడీపీ వాళ్ళ ఏటుకు భయపడి స్వామి అని చెప్పేసి ఎక్కడో ఒకసారి నిశ్చలంగా ఉన్నాం ఈ గవర్నమెంట్ ఉన్నంత వరకు అని చెప్పి పక్క గ్రామాల్లో తలదాచుకున్న పరిస్థితి. కానీ అక్కడ పండుగ అని చెప్పేసి వాళ్ళ బంధువులు ఇంట్లోకి రావడం చూసి మాట కాసి ఈ రోజు హత్య చేయడం జరిగింది. మీరు ఎప్పుడు వచ్చినా మీ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా హత్య రాజకీయాలకు తెరలేపుతారు. కానీ రాష్ట్రానికి ఏదైనా ఒకటి బాగు చేసినారని అడుగుతున్నా. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి నేనే. ఇంతకుముందు కూడా 2017లో కూడా ఆ రోజు కూడా మరి జనరల్ ఆయనతో పాటు సాంబశివుడు, బీసీ నేతలైన సాంబశివుడిని కూడా హత్య చేయడం మీ ప్రభుత్వంలోనే. ఎప్పుడు వచ్చినా కూడా పొద్దు పొడిస్తే ఏమవుతుందో, పొద్దు పొడిస్తే ఏమవుతుందో, అది టీడీపీ నీచ చరిత్ర. మీరు ఏం చెప్పినారు గతంలో? అవి చేద్దాము పేదలకి కానీ పంచుదాం అనేది లేదు. ఎంతసేపు ఉన్నా ఏ గ్రామంలో ఎవరు వస్తున్నారు, ఎవరు వైసీపీకి అండగా ఉన్నారు, వాళ్ళని నరుకుతామా పొడుస్తామా, ఇవి మీ నీచమైన చరిత్ర. మీ నీచమైన చరిత్రని ప్రజలు ఎవరు కూడా ఇంకా క్షమించరు. రాబోయే కాలంలో మీకు ఎలా ఉంటుందో, మీ దుస్థితి ఎలా ఉంటుందో. ఒక్కసారి జగనన్న సైగ చేశాడంటే మా కార్యకర్తలు మీరు గాలి కొట్టకపోతారు. కానీ ఎంతవరకు ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సహనంతో చాలా ఇంకా వస్తుంది వాళ్ళకి బుద్ధి ఇంకా వస్తుందని ఓర్పు పడుతున్నాడు. కానీ ఓర్పు అది తెగించినప్పుడు అన్న సైగలతో జగనన్న ఒక సైగ చేస్తే ఆ మా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతోనే గాలి కొట్టకపోతారని గుర్తుంచుకోండి. రాబోయే కాలంలో ఇంతకంటే 2.0 అని చెప్పేసాడు జగనన్న. ఎలా ఉంటుందో ఒకసారి ఇప్పటికైనా ఆలోచన చేసుకోండి. ఎందుకన్నాడు ఆ మాట? గత ప్రభుత్వం 5 సంవత్సరాలలో ఎంత పేదవాళ్ళంతా కూడా విద్య వైద్యం దృష్టి పెట్టి ప్రతి పేదవాళ్ళని ఎక్కడా కూడా మరి సంక్షేమమే అభివృద్ధి రెండు రెండు కళ్ళను చూసినాడు. కానీ మీలాగా ఎక్కడైతే ఓటు వేయని వాళ్ళకు కూడా ఇచ్చిన చరిత్ర మాదైతే, మా జగనన్నదైతే, మీరేం చేస్తున్నారు ఈ రోజు? మీ వాళ్ళనే మరి ఈ రోజు ప్రతి ఒక్కరిని ఎక్కడ మరి ఓటు వేయని వాళ్ళని వేసిన వాళ్ళని అన్ని కూడా కలగొట్టుకొని ఎవరైతే జగనన్న దగ్గరకు పోతారో, ఎక్కడైతే జగనన్న అక్కడికి వెళ్తారో ఆ మాట కాసుకొని మరి చంపడము మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మేమంతా కూడా ఈ కూటమి వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా టీడీపీ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, ఈ రోజు దళితులే మరి అంతా మీరు చిన్న చూపుతో ఈ రోజు ఎక్కడ పడితే అక్కడ చంపడానికి చూస్తున్నారు. రేపు పొద్దున మీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోండి అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
ఇదే మనం చూసుకున్నట్లయితే.